Good evening sir, all of you good evening.
Sir, మీరు ఎందుకోసం మన ప్రోడక్ట్ Vpro10 వాడారు, ఎన్ని రోజులు వాడారు, వాటి యొక్క ఫలితాల్ని మా అందరితో మీరు షేర్ చేసుకోగలరు?
సార్, నేను కేవలం 1.5 మంత్ మాత్రమే వాడాను సార్ నేను. అయితే నేను కొంచెం ఫాస్ట్గా తగ్గాలనే ఉద్దేశంతో 2 టైమ్స్ తీసుకున్నా. 1.5 మంత్కి ఫస్ట్ 1 మంత్కే 7 kg weight loss అయ్యాను. అదేవిధంగా మిగతా 15 డేస్కి 3 kg, మొత్తం టోటల్గా 10 kg weight loss అయ్యాను.
Very good sir. Okay.
టోటల్గా 10 kg weight loss అయ్యాను. చాలా చాలా యాక్టివ్గా ఉన్నా ఇప్పుడు అది వాడిన తర్వాత. ఇంకోటి ఏంటంటే దానివల్ల ఇది వాడడం వల్ల నాకు దాదాపుగా 3 రకాల హెల్త్ బెనిఫిట్స్ వచ్చాయండి. అవేంటంటే నేను గత 12 సంవత్సరాలుగా 11 సంవత్సరాలు పైబడి బీపీ ట్యాబ్లెట్ వాడుతూ ఉంటాయి. ఆ బీపీ ట్యాబ్లెట్ అనేది డబల్ కాంబినేషన్ టెల్వాస్ AM అని,
ఓకే సార్.
విడివిడిగా అయితే 2, అది కంబైన్డ్గా కాబట్టి ఒకటే ట్యాబ్లెట్ అది. ఆ ట్యాబ్లెట్ దాదాపుగా 11.5 సంవత్సరం పైన వాడాను నేను. వే ప్రోటీన్ వాడిన తర్వాత విత్ ఇన్ 1 మంత్లోనే నేను ఆ బీపీ ట్యాబ్లెట్ అని స్టాప్ చేయడం జరిగింది.
Very good sir, very good.
ఇప్పటికీ దాదాపుగా 8 మంత్స్ కంప్లీట్ అయింది సార్ నేను ట్యాబ్లెట్ బంద్ చేసి. నాకు ఎలాంటి అప్ అండ్ డౌన్ అనేది లేదు. 110/80 నార్మల్ మెయింటైన్ అవుతుంది నాకు బీపీ. అంతేకాకుండా గ్యాస్ట్రిక్ సమస్య ఉండేది, గ్యాస్ట్రిక్ సమస్య కూడా కంట్రోల్ అయింది. అలాగే ఎర్లీ మార్నింగ్ లేచి నడవడానికి కనీసం ఒక 10-15 అడుగులు నడిచే వరకు ఫుట్ పెయిన్ ఉంటుండే, మడమ నొప్పి, అది కూడా తగ్గిపోయింది. నేను పూర్తిగా 100% హెల్తీగా ఉన్నా ఇప్పుడు.
Very good sir, very good. Thank you so much. So Jadcherla video ఉందండి.
చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది సార్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఇది వాడినప్పుడు మనం కండిషన్ ఉండాలా అనేది ఏం లేదండి. ఇంకోటి ఏంటంటే నేను స్టాప్ చేసి కూడా దాదాపు 8 నెలలు కంప్లీట్ అయింది, 8-9వ నెల ఇప్పుడు. మళ్ళీ నేను తీసుకోలేదు దీన్ని. వీక్లీ వన్స్ ఫాస్టింగ్ మాత్రమే ఉంటున్నా. వెయిట్ గెయిన్ అవ్వలేదు ఇప్పటి వరకు. జస్ట్ ఒక 2 kg మాత్రమే వెయిట్ ఇదయ్యాను, అంతకు మించి కాలేదండి.
ఓకే. సో ఇప్పటి వరకు మళ్ళీ మీరు వెయిట్ గెయిన్ అయితే కాలేదు.
వెయిట్ గెయిన్ కాలేదు, 2 kg మాత్రమే వచ్చాను 8 నెలలకు గాను,
Okay.
8 months గాను.
So thank you so much అండి ఫర్ షేరింగ్. సో మీరు విన్నారు కదండి వీరారెడ్డి గారు, మీరు వాడేటప్పుడు ఈ ఒక శాచెట్ మాత్రమే వాడారు, తర్వాత ఏమైనా ఆకలి అనిపించిందా మీకు?
ఏం లేదు సార్, అలా అది ఏం ఉండదు సార్. ఇప్పుడు మన ఇండియన్ యొక్క సైకాలజీ ఏంటంటే సార్, ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అంటే మొంగ అడిగిన వెంటనే టీ తాగాలి, టీ తాగినాక 1 అవర్లో టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఈ మైండ్ సెట్ వల్లనే మనకి ఆ సిస్టమాటిక్ మీద ఆలోచన వస్తుంది తప్ప, ఆ మైండ్ సెట్ ఒక 1 వీక్ 10 డేస్ ఉంటాయి, తర్వాత దాని మీద థాట్ రాదు.
సో మీకు ఎనర్జీ లెవెల్స్ ఏమైనా డ్రాప్ అయ్యాయా?
ఎనర్జీ లెవెల్స్ ఏం డ్రాప్ అవ్వలేదు సార్. నేను ఇది వాడిన తర్వాత ఒక 20-25 రోజుల తర్వాత దాదాపు ఒక టూ వీలర్ మీద ఒక 460 కిలోమీటర్ల పైన జర్నీ చేసిన వన్ డేలో. ఎలాంటి అలసట లేదు, ఎలాంటి అంటే నీరసం అట్లా ఏం లేదు. ఫుల్గా ఎనర్జీగా ఎప్పట్లాగే ఉన్నా. మరుసటి రోజు ఉదయం లేచి నా కార్యక్రమాలు నేను చేసుకున్నా, నా డ్యూటీ నేను వెళ్ళాను.
Thank you, thank you so much అండి. Thank you so much for sharing your details. Veerareddy.